అందరికీ నమస్కారం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో మరి అంతర్జాతీయ ధ్యాన విశ్వవిద్యాలయం మహేశ్వర మహాపిరమిడ్లో మరి నవంబర్ పదో తారీఖు ఉదయం పదకొండు గంటలకి కూర్చొని పదకొండవ తారీఖు ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాల పదకొండు సెకండ్లకి అంటే ఇరవై నాలుగు గంటల అఖండ ధ్యానం నిర్వహించుకోబోతున్నాం. పిరమిడ్ మూమెంట్లోనే ఇంత అత్యంత అద్భుతమైన కార్యక్రమం మొట్టమొదటిసారిగా నిర్వహించుకోబోతున్నాం. మరి ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలి అంటే మరి ఆ పిరమిడ్ని సంపూర్ణంగా పూర్తిగా పూర్తి చేసుకోవాలి. మారం శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో, బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో నైంటీ పర్సెంట్ వరకు పూర్తి చేసుకున్నాం మిత్రులారా. మరి ఎంతోమంది పిరమిడ్ మాస్టర్ల సహాయ సహకారాలతో ఇదంతా జరిగింది. ఇంకా టెన్ పర్సెంట్ మిగిలి ఉంది. మరి రెండు వేల మంది దాదాపు ఆ పిరమిడ్లో కూర్చొని మనం ధ్యానం చేయాలి అంటే ఆ పిరమిడ్ని పూర్తి చేసుకొని మరి ఈ కార్యక్రమాన్ని చేసుకుందాం మిత్రులారా. మరి మనందరము మిగిలిన ఆ వర్కులో భాగస్వామ్యం పంచుకొని నవంబర్ పదకొండవ తారీఖు మన గురువు గారి పుట్టినరోజు సందర్భంగా ఇరవై నాలుగు గంటల అఖండ ధ్యాన శక్తిని మరి పుట్టినరోజు కానుకగా ఇద్దాం మిత్రులారా. మరి మీరందరూ మనం అందరం ఆ గొప్ప కార్యక్రమంలో భాగం పంచుకుందాం. Thank you. Thank you.